Telugu big బాస్లో అందరూ ఊహించినట్టే నిన్నటి నుంచి సోషల్ మీడియాలోనూ రివ్యూయర్స్ అందరూ కూడా చెప్తున్నట్టుగానే దమ్ము శ్రీజ ఇంటి నుంచి ఎగ్జిట్ అయిపోయింది. This is confirmed news. Already అందరికీ తెలుసు. అయితే మా వ్యూస్ కోసం నేను మళ్ళీ చెప్తున్నాను. దమ్ము శ్రీజ ఈరోజు ఎపిసోడ్ స్టార్ట్ కాగానే ఒక రెండు పెద్ద ఫ్లెక్సీలు లాంటివి పెట్టారు. అక్కడ ఇద్దరు నిలబెట్టారు. వెనకటి నుంచి దాన్ని ఓపెన్ చేసి ఆ అందులో ఉన్నటువంటి ఫొటోస్ తీసుకొని వచ్చి పెడతారు. భరణి దాంట్లో స్టే అని ఉంటుంది, దమ్ము శ్రీజ దాంట్లోన ఎగ్జిట్ అని ఉంటుంది. సో దమ్ము శ్రీజ అక్కడ bigg boss ఏం చెప్తారు, వచ్చిన ఓట్ల ప్రకారం భరణి గారిని ఇంట్లో ఉంచడానికి చాలామంది ఇష్టపడుతున్నందుకు భరణి గారు ఇంట్లో ఉంటున్నారు, దమ్ము శ్రీజ గారు బయటికి వెళ్ళిపోతున్నారు. వచ్చిన ఓట్ల పైకి అంటే ఏంటి అసలు ఈ మొత్తం ప్రక్రియలో అంటే దమ్ము శ్రీజాను లోపలి పిలిపించడం, ఆ తర్వాత భరణి గారిని లోపల, అసలు ఇంకొక మాట ఇంకో వాదన ఏంటంటే కేవలం భరణిని లోపల పిలుచుకురావడానికి ఇంత పెద్ద డ్రామా ఆడారా bigg boss అనే ఒక వాదన కూడా నడుస్తుంది. సరే, వాదనలకి ఏముంది, ఎన్ని మాటలు ఎవరైనా మాట్లాడచ్చు, దాన్ని కాస్త పక్కన పెడితే ఇక్కడ మనకు అనిపించేది ఏంటంటే ఓకే, దమ్ము శ్రీజాను మొట్టమొదట మీరు ఓట్లు లేకుండానే, ఓట్లు కన్సిడర్ చేయకుండానే బయటికి పంపించేశారు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ద్వారా. That is unfair అని మొత్తం కోడై కూసిన తర్వాత, లోకం మొత్తం కోడై కూసిన తర్వాత కోర్స్ ఆఫ్ కరెక్షన్లో భాగంగా మళ్ళీ ఆమెను లోపలికి పిలిపించారు. ఆమెను ఒకతే పిలిపిస్తే బాగుండదు, ఒక రకంగా ఈగో హర్ట్ అవుతుంది అనుకున్నారో ఏమో, మళ్ళీ కామనర్స్లోన కొంతమందిని మనీష్ మర్యాదను, ప్రియాను, ఆ తర్వాత దమ్ము శ్రీజ, వీళ్ళు ముగ్గురు వచ్చారు. భరణి, ఆ తర్వాత శ్రష్టి వర్మ సెలబ్రిటీస్ తరఫు నుంచి వచ్చారు. మొత్తానికి ఐదుగురిని అయితే లోపల పిలిపించారు. పిలిపించిన తర్వాత ఇద్దరిని లోపల ఉంచారు. మళ్ళీ ఏ ప్రాతిపదిక పైన వాళ్ళిద్దరిని లోపల ఉంచారు అనేటువంటిది మనకు తెలియదు. సరే, మొట్టమొదటైతే వాళ్ళు వచ్చారు, నామినేషన్ చేశారు, వెళ్ళిపోయారు. మళ్ళీ నామినేషన్ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఈ ఇద్దరిని ఎందుకు పిలవాలి, మిగిలిన వాళ్ళని ఎందుకు పిలవలేదు? ఈ ఇద్దరిని పిలవడానికి గల ప్రాతిపదిక ఏంటి? ఒకరేమో డైరెక్ట్గా ఎగ్జిట్ అయి ఎవిక్ట్ అయి వెళ్ళిపోయారు భరణి గారు, ఇంకొకరేమో అన్ఫేర్గా బయటకు వెళ్ళిపోయారు. మళ్ళీ వీళ్ళిద్దరిని ఎందుకు, మిగిలిన వాళ్ళు కూడా ఎవిక్ట్ అయి వెళ్ళిపోయారు కదా, ఏ ప్రాతిపదికన అంటే సరైన సమాధానం లేదు. అదొకటి. అంటే ఇక్కడ దమ్ము శ్రీజాను బయటికి పంపడం అన్ఫేరా, అసలు దమ్ము శ్రీజకు ఛాన్స్ ఇవ్వకపోవడం అన్ఫేరా అనేది పక్కన పెట్టేసేయండి, అది అవుట్ ఆఫ్ సిలబస్. ఇప్పుడు అంతా పోస్ట్ మార్టం చేసుకుంటే ఏం జరిగింది, అసలు ఎందుకు ఇలా జరిగింది, bigg boss తరఫున వాళ్ళు, టీం వాళ్ళు మళ్ళీ తెలుసో తెలియకో అన్ఫేర్గా ఏమైనా ప్లే చేశారా అనే ఒక్క ఆలోచన అంతే, విశ్లేషణ అంతే, అంతమించి ఇంకేం లేదు. ఎందుకంటే ఈరోజు రేపటి bigg boss హౌస్లోన ఒకరొకరు వెళ్ళిపోవాల్సి వచ్చింది. Already mid week of the సీజన్ వచ్చేసాము. ఇంకా తర్వాత మిగిలింది హాఫ్ the way అంతే, 50 డేస్ అయిపోయింది. ఇంకా మిగిలిన 50 డేస్లోనే ఇంకా ఎవరెవరు ఎలా ఆడతారు, ఎవరు కప్పు పట్టుకుపోతారో అదంతా కూడా తర్వాత కథ. దాని గురించి మనం ఇప్పుడు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే నెక్స్ట్ ఇంకా తర్వాత వీక్ ఫ్యామిలీ వీక్ పెడతారేమో, ఎవరికి తెలుసు, అది మనకు తెలియదు కదా. సో దాన్ని పక్కన పెట్టేస్తే ఇక్కడ భరణి గారిని ఆయన వచ్చారు. ఆయన పైగా ఏంటి, ఆయనకు షోల్డర్ పెయిన్ అయిపోయింది, మళ్ళీ బయటికి వెళ్ళారు. వెళ్ళిన ఆయన మళ్ళీ లోపలికి వచ్చారు. సరే, ఆయన లోపలికి రాగానే ఆయన తరఫున ఆడినటువంటి దివ్య మళ్ళీ ఇమ్ము వీళ్ళందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. It's okay. ఎప్పుడైతే ఈయన స్టే అయిపోయారో ఆమె శ్రీజ వెళ్ళిపోయింది కదా. తర్వాత ఇది ఏంటంటే క్యాప్టెన్సీ కంటెండర్గా కాంపిటీషన్ స్టార్ట్ అయ్యింది. ఈ కాంపిటీషన్కు bigg boss ఇచ్చినటువంటి ఒక పవర్, మళ్ళీ ఆయన లోపలికి వచ్చాడు, వచ్చిందే ఆయన మధ్యలో వచ్చాడు, ఎగ్జిట్ అయి వెళ్ళిపోయిన ఆయన వచ్చాడు. మళ్ళీ ఎందుకు ఆయనకు స్పెషల్ అధికారం ఇచ్చారు? నీకు నచ్చిన ఐదుగురిని ఎంపిక చేసుకో. పోనీ నీకు నచ్చిన ఐదుగురు ఏంటి? ఐదుగురిని నువ్వు ఏదో ఒక పద్ధతి ప్రకారం, ఏదో ఒక టాస్క్ ప్రకారం, ఇంకొక దాని ప్రకారం కంటెండర్ని నువ్వు సెలెక్ట్ చేయాలి. అలా చేయకుండా ఆ పద్ధతి ప్రకారం కాకుండా నీకు నచ్చిన వాళ్ళని నువ్వు సెలెక్ట్ చేయి, ఎందుకంటే నేను నీకు పవర్ ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు దానికి మనం చేయగలిగింది ఏమీ లేదు. ఇంక ఆ మాట అన్న తర్వాత ఎవరు మాత్రం ఏం చేస్తారు? సరే, ఈయన ఎంత ఫేర్గా అంటే చాలా ఫేర్గా ఆయన ఏమన్నారంటే, ఇప్పటిదాకా క్యాప్టెన్సీ టాస్క్ రాని వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళనే నేను తీసుకుంటాను అని అన్నారు. అంటే ఎలా అంటే సీజన్లలోన ఒకటికి 2 సార్లు క్యాప్టెన్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. క్యాప్టెన్ కాకూడదని రూల్ ఎక్కడా లేదు కదా. అమెరికన్ అధ్యక్ష పదవికే రెండోసారి అవకాశం ఉన్నప్పుడు bigg boss టీం క్యాప్టెన్కు రెండోసారి అవకాశం లేదని ఎవరైనా అన్నారా? మళ్ళీ ఆ రూల్ ఎందుకు వచ్చిందనేది నాకు తెలియదు. పోనీ అది ఫేర్గా అన్నారనుకున్నా. మళ్ళీ ఏమన్నారు, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళనే నేను ఎంపిక చేశాను అని ఇంకొక ఫేర్ మాట బిగ్ బాస్కు చెప్పారు. అంటే ఏంటి, తనకెవరైతే సపోర్ట్ చేశారో, తన వెంట ఎవరైతే ఉన్నారో, తాను ఎవరైతే అనుకున్నాడో వాళ్ళనే చేశాను అని. పోనీ తనకు సపోర్ట్ చేసిన వాళ్ళలోన మాధురిని పక్కన పెట్టేశారు. సాయి శ్రీనివాస్, అదే మాధురి అడిగింది, అరే ఏమి నీకోసం ఏమి సపోర్ట్ చేయనటువంటి సాయి శ్రీనివాస్ని ఎట్లాగా నువ్వు సెలెక్ట్ చేస్తావు, నన్ను ఎలా వదిలిపెడతావు అని ఆమె మొత్తుకునింది. సో ఇక్కడ ఎవరు మళ్ళీ ఐదుగురు ఎవరెవరు అంటే కనుక మళ్ళీ ఇక్కడ దివ్య, తనూజ, ఆ తర్వాత సాయి శ్రీనివాసు, ఆ తర్వాత నిఖిల్ని తీసుకున్నారు. భరణి తాను కూడా సెల్ఫ్, మీరు కూడా క్యాండిడేట్గా పెట్టుకోవచ్చు అంటే భరణి. సో ఈ ఐదుగురు. పోనీ ఈ ఐదుగురు అదే captain contenders, captain task అంటే ఒక వారం ఇమ్యూనిటీ వస్తుంది, ఒక వారం అందరి కళ్ళలో గుర్తింపు పడతారు. అలాంటప్పుడు ఎలాంటి టాస్క్ పెట్టాలి? మామూలుగా క్యాప్టెన్ కంటెండర్లకు టాస్క్లు అంటే కనుక పగిలిపోయేలాగా ఉంటుంది. ఇక్కడ ఏంటి తుప్పాసు టాస్క్, అది ఏంటి డ్యాన్స్ ఆడే టాస్క్ పెట్టారు. ఎందుకు దీన్ని కూడా మళ్ళీ మనం లోతుగా ఆలోచిస్తే, ప్రతి ఒక్కదానికి మనం కోడిగుడ్డు పైన ఈకలు పీకాల్సిన అవసరం లేదు. కానీ మళ్ళీ మనం లోతుగా ఆలోచిస్తే, ఓహో భరణికి చెయ్యి కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆయన సరిగా ఆడలేడు కాబట్టి ఆయన కోసం డిజైన్ చేసిన ప్రత్యేక టాస్కా ఇది అని మళ్ళీ మనకు అనిపిస్తుంది. ఏంటి, ఈ కంటెండర్లు రెండు డయాస్ ఉంటాయి. ఒక డయాస్ పైన కంటెండర్ డ్యాన్స్ చేస్తుంటారు, రెండో డయాస్ పైన ఆయనకు సపోర్ట్ చేసేవాళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉండాలి. ఆయనకు సపోర్ట్ చేయని వాళ్ళు వాళ్ళని స్టేజ్ పై నుంచి కిందకు లాగుతుండాలి. ఎప్పుడైతే పాట ఆగిపోతుందో అక్కడ ఎదుటి వ్యక్తి ఎంతమంది ఉంటారో, ఎవరు హైయెస్ట్గా ఉంటారో వాళ్ళు మిగులుతారు, మిగిలిన వాళ్ళు వెళ్ళిపోతారు. ఇలాంటిది పెట్టారు. సో దీనికి సంబంధించి కూడా మళ్ళీ వాళ్ళు రిక్వెస్ట్ చేసుకోవడాలు, క్యాండిడేట్స్ రిక్వెస్ట్ చేసుకుని ఒప్పించుకోవడాలు, ఇవన్నీ అయిపోయిన తర్వాత మొదలవుతుంది. మొట్టమొదటి సాయి శ్రీనివాస్తో మొదలవుతుంది. సో ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇచ్చేస్తే సాయి శ్రీనివాస్కి అయితే ఒక్కరే ఉంటారు అంతే, కేవలం వన్. సో ఇలాగా అందరిది అయిపోయిన తర్వాత చివరికి మళ్ళీ భరణికి, దివ్యానికితకు వీళ్ళిద్దరికి ఈసారి ఏం చేస్తారు, కంటెండర్తో కలిసి డ్యాన్స్ చేయడం ఒకటి పెట్టారు. మళ్ళీ అది పెడితే చివరికి తనూజకు పాపం ఎవరూ లేరు. మళ్ళీ తనూజ ఈసారి నిరాశకు లోను కావాల్సి వచ్చింది. లాస్ట్ టైం కూడా క్యాప్టెన్సీ టాస్క్ దాకా వచ్చింది, ఇమాన్యుల్ని అడిగి బ్యాడ్ అయిపోయింది. ఈసారి తండ్రి అవకాశం ఇచ్చినా కూడా, అంటే తండ్రి కూతురుకు అవకాశం ఇచ్చాడు, తన చెల్లి ఎదుర్కొనే వాళ్ళకి అవకాశం ఇచ్చారు. సరే, ఎవరో ఒకరు భరణి ఫ్యామిలీలో ఎవరో ఒకరు క్యాప్టెన్ అయిపోయారు. సో ఈ వారం అంతా భరణికి నల్లేరు పైన నడకే. వడ్డించే వాళ్ళు మన వాళ్ళైతే ఇంకా మనం ఎక్కడ కూర్చుంటే ఏముంది, పిలిచి మరీ వడ్డిస్తారు. ప్రోటీనే కలిపి ఇచ్చిన దివ్య, ఏ పొజిషన్ లేనప్పుడు ప్రోటీన్ కలిపి పాలు కలిపి ఇచ్చినటువంటి దివ్య ఈసారి ఆయన కంటికి రెప్పలాగా చూసుకుంటుంది. అందులో తేడా ఏముంది? ఈయన టాస్క్లో ఆడ్డు, ఎందుకంటే ఈయన చేయి ఫ్రాక్చర్. నేను భరణిని టార్గెట్ చేయడం కాదు, దమ్ము శ్రీజన్ బయటికి పంపించేశారు. డైనమిక్గా ఉన్నటువంటి ఒక యంగ్ యాస్పిరెంట్ని మీరు బయటికి పంపించేశారే, ఆమెను ఎందుకు లోపలికి పిలిపించారో మనకు తెలియదు. అన్ఫేర్ అనుకునే కదా లోపలికి పిలిపించింది. మళ్ళీ అన్ఫేర్ అనుకుని లోపలికి పిలిపించినప్పుడు మళ్ళీ కాస్త ఫేర్గా కనిపించి ఇచ్చే కదా, ఇద్దరిని పెడితే తప్పే ఉంది. నిన్నటి ఎపిసోడ్లో కూడా అన్నాను, ఇద్దరిని పెడితే తప్పేముంది అని. సో ఈసారి ఎవరైపోయారు? Divya Nikhita captain of the house. Okay, ఆమె క్యాప్టెన్, ఎందుకంటే ఆమె కూడా టాస్క్ ఆడింది, భరణి తరఫున ఆడింది, అంత ఇంత న్యాయబద్ధంగా ఉంటుంది. సరే, భరణి అనే సెంటిమెంట్ ఒకటి పక్కన పెట్టేస్తే మిగిలిన విషయాలను కొంచెం ష్రూడ్గా మాట్లాడుతుంది, స్ట్రైట్ ఫార్వర్డ్. కాకపోతే ఆమె చాలా బోల్డ్ అనుకున్నాం మేము అగ్ని పరీక్షలో చూసినప్పుడు. ఇక్కడ చూస్తే అసలు ఆమె బోల్డ్ కానే కాదు, కంప్లీట్ ఎమోషనల్ గైగా అయిపోయింది. సరే, ఆమె ఇప్పుడు క్యాప్టెన్ అయిపోయింది. మళ్ళీ ఇమాన్యుల్ కూడా ఆయనేం బాధపడ్డాయన, ఆయన బాధపడేది ఏముంది, రెండోసారి ఒకసారి ఛాన్స్ అన్నారు, ఇంకా నేనేం మాట్లాడలేదు, ఇంకా సుమనన్న కూడా ఓకే అన్న తర్వాత నాదేముంది అని ఆయన అనేశాడు. సరే, ఇంకా అక్కడంతా అయిపోయిన తర్వాత శ్రీజ బయటికి వెళ్ళిపోయిన దాని గురించి మాధురి, తనూజ, రీతు వీళ్ళు ముగ్గురు మాట్లాడుకోండి. ఎందుకంటే వీళ్ళు ముగ్గురిని కామన్గా టార్గెట్ చేసింది ఆ పిల్ల. సో ఈ ముగ్గురు మాట్లాడుకోవడం, అంత నోటి దిరుసా అద్దా ఇదా అలా ఇలా అని మాట్లాడుకోవడం, ఇవన్నీ కూడా టెలికాస్ట్ అయ్యాయి. సరే, పోయిన పిల్ల గురించి ఎందుకు మళ్ళీ మళ్ళీ ఇచ్చేయాలి, అదొకటి. అంటే అక్కడ ఉన్నప్పుడే మాట్లాడుకున్నారు, ఆ తర్వాత ఆమె ఎగ్జిట్ అయ్యి వెళ్ళిపోయింది. ఓకే, ఇంకా శ్రీజ చాప్టర్ అయిపోయిందండి. రేపు ఏవి వేసి ఆమెను పంపించేస్తారు. ఇంకా ఆమె గురించి మనం ఎక్కువగా డిస్కస్ చేయొద్దు, ఎందుకంటే ఆమె ఆల్రెడీ బయటకు వెళ్ళిపోతుంది, దానివల్ల పెద్ద ఉపయోగం లేదు. కనీసం ఆమె బయటకు వెళ్ళి ఇంకొక కామన్ ఐదర్ కళ్యాణ్కో లేకుంటే డిమాండ్ పవన్కో ఎవరికో తన ఫ్యాన్స్ ద్వారా సపోర్ట్ ఇస్తే, చూడండి ఇప్పుడు ఒక్కరోజే ఓటింగ్ పెట్టారు, ఒక్కరోజు ఓటింగ్, అది ఈయన సీనియర్ సీరియల్ నటుడు, ఇంకా అందరూ గుద్దుతారు. పైగా ఇమాన్యుల్ ఈయన తరఫున ఆడాడు కాబట్టి ఇమాన్యుల్ ఓట్లు పడతాయి, సుమన్ ఈయన తరఫున ఆడాడు సుమన్ ఓట్లు పడతాయి, తనూజ ఈయన తరఫున ఆడాడు తనూజ ఓట్లు పడతాయి. ఇంతమంది ఓట్లతో పాటు తన ఓట్లు కూడా ఉన్నాయి, మళ్ళీ రాకుండా ఎలా ఉంటాయి? పాపం ఈమె తరఫున ఎవరు ఆడారు శ్రీజ తరఫున? అనామక నామధేయస్య అన్నట్టుగా కామనర్ బయటికి వెళ్ళిపోయింది పాపం. సరే వెళ్ళిపోయినటువంటి ఏముంది, బిగ్ బాస్లో ఉన్న పెద్ద ఏమి కిరీటం ఏమి రాదు కదా. ఆడింది, మనస్ఫూర్తిగా ఆడింది. నిజమే, ఆమెకు నోటి దూల ఎక్కువ, ఒక విషయం అయితే మనం ఒప్పుకోవాల్సిందే. మొన్న మొన్న వచ్చినప్పుడు కూడా ఆమెకు నోటి దూల ఎక్కువగానే ఉంది. తనూజతో వేసుకునేది వాంటెడ్గా గొడవ వేసుకుంది కిచెన్ దగ్గర. ఇవన్నీ కూడా మాధురి దగ్గర ఎట్ట పడితే అట్లా రఫ్ అండ్ టఫ్గా మాట్లాడింది. ఇది ఆమె తగ్గించుకోవాలి. మళ్ళీ ఆమె బై ఫాల్ట్ అంతేనేమో, బై డిఫాల్ట్ అలా ఉన్నప్పుడు మనం మాత్రం ఏం చేయగలం, ఏమీ చేయలేము దాన్ని. సో దాన్ని కాస్త పక్కన పెట్టేస్తే ఇంకా దివ్య నిఖిత క్యాప్టెన్ అయిపోయింది. చూద్దాం ఈసారి ఆమె క్యాప్టెన్ కాబట్టి నెక్స్ట్ ఎవరు నామినేషన్లో బయటకు వెళ్ళిపోతారు. రాము వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి సాయి శ్రీనివాస్ చివరిలో ఉన్నాడు అని అంటున్నారు. మళ్ళీ సాయి శ్రీనివాస్ వెళ్తాడా, రీతు వెళ్తుందా, మాధురి వెళ్తుందా, ఎవరు వెళ్తారు అనేది రేపు మనం చూద్దాం. ఇదండి ఇవాళ ఎపిసోడ్. సో ఓవరాల్గా దివ్య నిఖిత క్యాప్టెన్ అయిపోయింది. భరణి ఇంట్లోనే ఉండిపోతున్నాడు, నాన్నగారు ఇంట్లోనే మళ్ళీ సకుటుంబ సపరివారంగా ఆయన ఉండిపోతున్నారు. చూద్దాం ఆయన కుటుంబం మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఎలా వికసిస్తుందో, ఎలా విరాజిల్లుతుందో మనం చూద్దాం, కనుల పండుగ చూద్దాం. సో మా నాన్న కుటుంబం ఉండిపోయింది, పాపం అనామక నామధేయస్య శ్రీజ బయటికి వెళ్ళిపోయింది. సో ఇవన్నీ కూడా ఈరోజు జరిగినటువంటి ఎపిసోడ్లు అండి. రేపటి ఎపిసోడ్తో, రేపు వీకెండ్ ఎపిసోడ్ విత్ నాగ్, మళ్ళీ నాగ్ ఎవరెవరికి క్లాస్ పీకుతాడు, ఎవరెవరిని ఎలిమినేట్ చేస్తాడు, ఆ తర్వాత మిగిలినవన్నీ చూసుకుందాం. This is Ramdurgam Madhusudan signing off.